Hey guys, మేమైతే బీచ్కి వచ్చేసాం గైస్. సో ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాం మా పిక్స్ ఇవి అవి. సో ఇప్పటి వరకు నేనైతే పిక్స్ దిగాను. సో దగ్గరికి వెళ్దాము అంటే నాకు భయం వేస్తుంది, అంటే వాటర్ చాలా ఫ్లోటింగ్, అంటే చాలా ఎక్కువ వచ్చేస్తుంది ఫోర్స్డ్గా. సో ఇది అన్నమాట గైస్, చూస్తున్నారు కదా. సో ఈరోజు కూడా బీచ్కి వచ్చాను, ఫుల్ ఎండ కొట్టడం అనమాట. సో you can see guys, కకృతి మోహాలం కదా, ఫోటో అంటే చచ్చిపోతాను కదా. అయితే నేను రాగానే ఒక అతను ఎవరో ఉన్నారండి, ఒక అన్నయ్య వచ్చి రెండమ్మ ఫొటోస్ తీస్తాను అన్నాడు. ఎలా వస్తున్నాయి అసలు నేను అడగను కూడా అడగలే, అడగకముందు ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి చూపించాడు నాకు. అయితే ఓకే బాగుందని నేను రెండు మూడు స్టిల్స్ అంతే, ఎక్కువగా కూడా నేను ఏం స్టిల్స్ ఏమి ఇవ్వలేదు. బోల్డ్ అని పిక్స్ తీసేసాడండి. తీసేసి ఐదు వందలు అయింది ఇవ్వండి అని అన్నాడు. నాకు ఏమన్నా ఫోటోషూట్ అంటే నాకు అలవాట్లేదు, నేను ఎప్పుడూ వెళ్ళలేదు అని క్రియేట్ చేసుకుంటున్నాడు. అదంట నేను దిగే క్యామ్స్ అంటే క్వాలిటీ ఉండవంట, అదంటే సోనీ అంట. నేను అన్నా నీకన్నా డబుల్ క్వాలిటీలో దిగిన పిక్స్ ఉన్నాయి నా దగ్గర, మేము షూట్స్కి వెళ్తాము తెలియదు అనుకుంటున్నామంటే ఓవరేషన్ చేస్తున్నాడు. నా టైం వేస్ట్ ఎందుకు చేశారు, నాకు ఐదు వందలు ఇస్తారా ఇవ్వరా ఇది అదే అని డిమాండ్ చేస్తున్నాడండి. నాకు చిరాకు వచ్చి నాకు చిరాకు వచ్చిందంటే అన్ని పిక్స్ అన్ని కూడా డిలీట్ చేయించేస్తాను, నాకేం షూట్స్ ఏం కొత్త ఏం కాదు అని చెప్పేసి అన్నాను. ఇలా తగులుతారండి. ఇదిగోండి వైజాగ్ ఆర్కే బీచ్కి వచ్చినప్పుడు, వైజాగ్ ఆర్కే బీచ్కి వచ్చినప్పుడు కనుక అందరూ కకృతి మొహల్లాగా నాలాగా ఫొటోస్కి కకృతి పడిపోయి ఎవడు పడితే ఆడు వచ్చినప్పుడు ఫొటోస్ తీసేయండి అన్నది. క్యాంప్ బాయ్స్ వస్తారు, ఆ ఫోటో ఎలా వస్తుంది, మంచిగా తీస్తున్నాడా లేదా ప్రతిదీ కూడా చూసుకొని అప్పుడు మీరు దిగండి. అది కూడా ఒక ఫైవ్ అలా దిగండి, చాలా కాస్ట్ బిల్లు పేలిపోతుంది. సో వాడికి వాడే బోల్డ్ అని పిక్స్ లాగేశాడండి. అన్ని పిక్స్ లాగేసి ఎంత ఇస్తారా ఎవరా, ఏంటి డిమాండ్ చేస్తున్నారా, ఏంటి భయపెడుతున్నారు ఇది అదే అని పెద్ద పిచ్చివాగుడు వాక్కున్నాడు పెంట మొహమోడు. ఆడు కనుక ఈ వీడియో చూస్తే తిట్టుకుంటే తిట్టుకుంటే నాకు ఎందుకు అంత కోపం వస్తుంది నాకు నిజం చెప్పాలంటే. మళ్ళీ అక్కడ తగులుతాడు. ఇదిగోని చూడండి, ఆర్కే బీచ్కి వచ్చాము. గోదావరి మాత్రం బీచ్ మాత్రం మామూలుగా లేదు, ఫుల్గా ఉంది, ఫ్లోటింగ్ వచ్చేస్తుంది వాటర్ మొత్తం. చూడండి అలలు అలలే చిట్టలలే టిడిటి. ఈడెవడో ఇక్కడ ఉన్నాడు ఇప్పుడు, ఈడు తెస్తాను అంటాడేమో, తీస్తానని చెప్పేసి కన్నాలు పెడుతున్నారండి బాబు. ఏం చేద్దాం చెప్పండి, మా రాత అలా ఉందన్నమాట. ఫొటోస్ పిచ్చి పిచ్చా మామూలుగా కాదు. సరే గాయస్, అయితే చూస్తూ ఉండండి. మేమైతే బీచ్కి వెళ్ళి వస్తున్నాం కదా, చూడండి పైన ఒకసారి చాలా దగ్గరలో ఉందన్నమాట మాకు. చూడండి, చూడాలి అనుకున్న వాళ్ళందరికీ పెడుతున్నాను.
చూడాలి అనుకొని చూడలేని వాళ్ళకి, వైజాగ్ తిరగాలనుకొని తిరగలేని వాళ్ళకి చూడండి మీరే మంచిగా. ఇంకా బీచ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం మేము హాస్టల్కి. ఒక ఎదవ వల్ల ఇంట్రెస్ట్ మొత్తం దొబ్బిందండి బాబు మాకు ఫొటోస్ తొక్కలాగా. ఆడే వచ్చి వాడే అని ఇంక మేమెందుకు, ఇంక నేను ఎప్పుడు దిగను, ఇంకా పిక్స్ వాడే తీసాడు, ఇంక అయ్యే కళ్ళకు అద్దుకొని తీసుకోవాలి అన్న టైప్లో మాట్లాడాడు. వింత జీవి, వింత ఎదవ. ఓకే, సో ఏదైనా తిందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇలాగా తింటాము కూడా.